నెక్స్ట్ వచ్చేసి వ్యవసాయం అనమాట. ఆంధ్రాలో కంపెనీ పాలనలో భాగంగా వ్యవసాయం అనేది ఎలా ఉన్నది, సో అప్పట్లో వ్యవసాయానికి ఎటువంటి ప్రోత్సాహం లభించింది, ఎలా ఉన్నది అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో ఫస్ట్ మనకి thousands of people in Ganjam and Visakhapatnam due to famines అనమాట. సో చాలామంది థౌజండ్స్ ఆఫ్ పీపుల్ చనిపోతారు. సో వేల సంఖ్యలో, సో వేల మంది పీపుల్ అనేవాళ్ళు మృత్యువాత పడతారు. మృత్యువాత అంటే చనిపోతారు, డైడ్. సో డైడ్ ఎందుకు చనిపోతారంటే ఫెమిన్స్ అనమాట, కరువులు. సో అప్పట్లో కరువులు అనేవి ఎక్కువ వస్తాయి, కరువులు. సో కరువులు అనేవి ప్రధానంగా మొదటిసారి ఎక్కడ వస్తాయంటే గంజాం. సో మనకి శ్రీకాకుళంలో ఉన్నటువంటి గంజాం ప్రాంతము, ఇంకోటి వచ్చేసి విశాఖపట్నం. సో విశాఖపట్నం ప్రాంతంలో ఈ టైంలో ఎక్కువ కరువులు వస్తాయన్నమాట. సో కరువులు వచ్చి వేల సంఖ్యలో ప్రజలు చనిపోతూ ఉంటారు. ఎక్కడ? ఈ గంజాము విశాఖపట్నం ప్రాంతంలో చనిపోతారనమాట, తెలుగు ఆంధ్ర రీజియన్లో. సో మొట్టమొదటిసారి ఎక్కువ మంది కరువులు చనిపోవడం జరుగుతుంది. అయితే బ్రిటిష్ వాళ్ళు ఎటువంటి పట్టించుకోరు, కరువులు వస్తున్నా కూడా బ్రిటిష్ వాళ్ళు అయితే పట్టించుకోవడం జరగదు. అలానే ఇక్కడ చూడండి, 1833లో 1833వ సంవత్సరంలో ఇప్పటి వరకు ఆంధ్ర చరిత్రలోనే అతిపెద్ద కరువు రావడం జరుగుతుంది. గ్రేట్ ఫెమిన్ అనేది వస్తుందన్నమాట. అదే ఎక్కడంటే గుంటూరు. సో దీన్నే గ్రేట్ ఫెమిన్ ఆఫ్ గుంటూరు అంటారు, డొక్కల కరువు అంటారు దీన్ని. ఇలానే ఇస్తారు ఎగ్జామినేషన్లో. సో డొక్కల కరువు మీకు ఇప్పుడు కూడా ముసలి వాళ్ళు చెప్తూ ఉంటారు చూడండి, సో మన గుంటూరు ప్రాంతంలో డొక్కల కరువు అనేది వచ్చిందని చెప్పేసి. సో డొక్కల కరువు అనేది ఆంధ్ర చరిత్రలోనే కాకుండా మొత్తం భారతదేశం చరిత్రలోనే one of the biggest famine అనమాట. బిగ్గెస్ట్ ఫెమిన్, మన దేశంలో అతిపెద్ద famine great famine of Bengal. So Bengal ప్రాంతంలో వచ్చినటువంటి కరువు అతిపెద్దది. సో అందులో 2 కోట్ల మందికి పైగా చనిపోయారు. 20 మిలియన్ పీపుల్ పైన, మన 200 మిలియన్ పీపుల్ చనిపోయారు అనమాట. అంటే 2 కోట్ల మంది చనిపోయారు. సో 2 కోట్ల మందికి పైగా ప్రజలు చనిపోయారు అనమాట. అర్థమైందా? 20 మిలియన్ పీపుల్ వరకు చనిపోయారు. సో ఇక్కడ ఈ డొక్కల కరువులో కూడా ఆల్మోస్ట్ చాలామంది చనిపోతారు, లక్షల మందిలో డొక్కల కరువు ప్రాంతంలో చనిపోతారు. సో అర్థమైందా? సో కాబట్టి ఆంధ్ర ప్రాంతంలో వచ్చినటువంటి అతిపెద్ద కరువు ఏంటంటే డొక్కల కరువు. దీన్నే గ్రేట్ ఫెమిన్ ఆఫ్ గుంటూరు అంటే గుంటూరులో వచ్చిన అతిపెద్ద కరువునే డొక్కల కరువు అంటారు. ఈ డొక్కల కరువులో మీకు తెలుసో లేదో, సో దీని గురించి కొంచెం చూద్దాము. ఈ డొక్కల కరువులో ఆల్మోస్ట్ 40% మంది గుంటూరు పాపులేషన్. సో 40% మంది గుంటూరు ప్రజలు చనిపోతారు. అంటే గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్లో, సో గుంటూరు ప్రాంతంలో ఉండే ప్రజల్లో 40% మంది చనిపోతారు. సో చనిపోయారు, అప్పట్లో చనిపోయారు అనమాట. సో డొక్కల కరువు వల్ల. ఇలానే ఈ డొక్కల కరువు వల్లే మొట్టమొదటిసారి ఆంధ్ర ప్రజలు, సో ఆంధ్ర ప్రజలు విదేశీయానం చేస్తారు. అంటే విదేశాలకి బతుకు తెరువు కోసం పోతారు. ఏంది ఇక్కడ ఆంధ్రాలో ఎటువంటి బతుకు తెరువు లేక మొట్టమొదటిసారి గుంటూరు ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే కాకుండా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా గంజాం దగ్గర నుంచి, శ్రీకాకుళంలోని గంజాం దగ్గర నుంచి సౌత్ వైపు ఉన్నటువంటి నెల్లూరు వరకు కరువులు ఎక్కువ వస్తాయన్నమాట. తర్వాత చూడండి, ఇక్కడ చూడండి. సో 1821లో డొక్కల కరువు కంటే ముందు నెల్లూరు కరువు వస్తుంది. నెల్లూరు ప్రాంతంలో కూడా అతిపెద్ద కరువు అనేది వస్తుందన్నమాట. సో సరిగా వర్షపాతం అవి లేక నెల్లూరులో కూడా కరువు వస్తుంది. ఇలా కరువులు వరుసగా రావడం వల్ల ఆంధ్ర ప్రజలు చాలామంది ఆంధ్ర ప్రాంతాన్ని వదిలేసి, ప్రజలు మొత్తం కూడా ఆంధ్ర ప్రాంతాన్ని వదిలేసి విదేశాలకు బతుకు తెరువు కోసం వెళ్తారు. ఆ వెళ్ళిన దేశాల ప్రధానంగా శ్రీలంక, సో శ్రీలంక, బర్మా, ఇండోనేషియా దేశాలకు వెళ్ళిపోయారనమాట అప్పట్లో. సో ఇండోనేషియా దేశాలకి చాలామంది, ఎస్పెషల్లీ మనం చూసుకుంటే శ్రీలంక, బర్మాకి ఎక్కువ వెళ్ళారు. సో బర్మా ప్రాంతానికి, శ్రీలంక ప్రాంతానికి ఎక్కువ మంది ఈ కరువులు తట్టుకోలేక, సో ఈ ఆంధ్ర ప్రాంతంలో కరువులు తట్టుకోలేక కుటుంబ సభ్యులు కళ్ళ ముందే చనిపోతూ ఉంటారు, పశువులు చనిపోతుంటాయి, పక్షులు ఎటువంటి ఆహారము నీరు లేక సరిగా చనిపోయినటువంటి క్రమంలో ఇక్కడి నుంచి బతుకు తెరువు కోసం వలసలు, పెద్ద పెద్ద వలసలని ఆంధ్ర ప్రాంతం నుంచి వెళ్తాయి. సో ఇక్కడ మీరు చూడండి, ఒక గుంటూరు ప్రాంతంలోనే 40% మంది పాపులేషను, అంటే గుంటూరు ప్రాంతంలో ఉండే మొత్తం పాపులేషన్లో 40% మంది, 40% పీపుల్ చనిపోతారు ఈ కరువులో, గుంటూరు కరువులో, గ్రేట్ ఫెమిన్. సో భారతదేశంలో అతిపెద్ద రెండో కరువు అనమాట ఇది. మొట్టమొదటిది బెంగాల్ది, తర్వాత ఇదే అనమాట. అందులో 2 కోట్ల మంది చనిపోతారు. బెంగాల్ కరువులో 2 కోట్ల మందికి పైగా చనిపోతారు. ఈ కరువులో 40% మంది గుంటూరు ప్రజలు చనిపోతారు. ఇక్కడే గుంటూరు నుంచే మొదలవుతారు వలసదారులు, బర్మా శ్రీలంక ప్రాంతానికి వెళ్ళి పని చేసుకుంటారు. సో అర్థమైందా? ఇటువంటి కరువులనే వస్తాయన్నమాట. అయితే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. సో బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన అనేది ఇక్కడ ఉండదన్నమాట. సో ఎటువంటి రెస్పాన్స్ అనేది ఉండదు. ఈ టైంలో గాజుల లక్ష్మీనరసు చెట్టి, సో ఇందా మనం చెప్పుకున్నాం కదా, ఈ ఇమేజ్లో కనిపిస్తున్న వ్యక్తి అనమాట గాజుల లక్ష్మీనరసు చెట్టి, క్రైస్తవ మిషనరీల యొక్క మత మార్పిడిని ఆపాడు కదా. సో మద్రాస్ నేటివ్ అసోసియేషన్ స్థాపించినటువంటి ఈ గాజుల లక్ష్మీనరసు చెట్టు, ఆయన ఒక న్యూస్ పేపర్ ఉంటుంది, అదే the crescent అనమాట. The crescent. కాబట్టి the crescent అనే న్యూస్ పేపర్ ఎవరిదంటే గాజుల లక్ష్మీనరసు చెట్టు, గాజుల లక్ష్మీ నరసు చెట్టి, గాజుల లక్ష్మీనరసు చెట్టి అనమాట, శెట్టి. సో గాజుల లక్ష్మీనరసు చెట్టి యొక్క paper, news paper the crescent అనమాట. ఆ the crescent news పేపర్లో ఈయన రాస్తాడు, ఆంధ్ర ప్రాంతం అంతా కూడా కరువులు వచ్చి అల్లాడిపోతుంది. సో ఆంధ్ర ప్రాంతం అంతా కూడా కరువులు వచ్చి అల్లాడిపోతుంది, కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వం ఏదైనా దీన్ని పట్టించుకోవాలి. సో బ్రిటిష్ ప్రభుత్వం పట్టించుకోకుంటే చాలా వరకు నష్టపోతారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. కాబట్టి address the about these famines అనమాట. ఈ కరువుల గురించి మొత్తం కూడా ఈయన న్యూస్ పేపర్లో రాస్తాడు. ఆయన యొక్క న్యూస్ పేపర్ అయినటువంటి the crescent అనే పేపర్లో, the crescent అనే వార్తాపత్రికలో ఈయన రాస్తాడనమాట. ప్రతి ఒక్క అంశం కూడా పొందుపరచడం జరుగుతుంది అప్పట్లో.
సో ఇలా ఆంధ్రదేశం అంతా కూడా కరువులు వచ్చి అల్లాడిపోతూ ఉంటుంది. సో కరువులు వచ్చి అల్లాడిపోతూ ఉంటుంది. కాబట్టి దీని గురించి కొంతమంది ఆలోచిస్తారు, బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి కొంతమంది ఆలోచిస్తారు. కాబట్టి 1847-52లో ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో పెద్ద పెద్ద నదులు ఉన్నాయి, కానీ కరువులు ఎందుకు వస్తున్నాయంటే ఆ నదుల వాటర్ని రిజర్వ్ చేసుకునేదానికి ఎటువంటి ప్రాజెక్టులు లేవు, ఎటువంటి ప్రాజెక్టులు అనేవి లేవన్నమాట. వచ్చిన వాటర్ అంతా వెళ్ళిపోతుంది, ఏదో కాలువల ద్వారా కొన్ని పొలాలకు వస్తున్నాయి, కానీ మొత్తం 80% వాటర్ అనేది సముద్రంలో కలిసిపోతుంది. సో ఇలా కరువు అనేది మొదలవుతుంది అన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో. సో కాబట్టి 1847 నుంచి 52 మధ్యలో ధవళేశ్వరం ఆనకట్ట కడతారు. సో బ్రిటిష్ వాళ్ళు ఒక ఆనకట్ట కడతారు, అదే ధవళేశ్వరం. సో మనకి రాజమండ్రి దగ్గర ఉంది కదా, సో ధవళేశ్వరం ఆనకట్ట. సో ధవళేశ్వరం ఆనకట్ట అనేది కడతారనమాట. సో దీన్ని ఎవరు కడతారంటే Sir Arthur Cotton. Sir Arthur Cotton అని చెప్పేసి ఒక బ్రిటిష్ అధికారి. సో ఇక్కడ మనకు కనిపిస్తున్న సర్ ఆర్థర్ కాటను దీన్ని నిర్మిస్తాడు. సో ఎవరి సహాయంతో అంటే ఇద్దరు సహాయం తీసుకుంటాడు. సర్ ఆర్థర్ కాటను ఇద్దరు సహాయం తీసుకుంటాడు. వాళ్ళ ఫస్ట్ పర్సన్ వచ్చేసి కెప్టెన్ ఓరు, ఇంకొక మన ఇండియన్ అనమాట. ఇతను వచ్చేసి వేనం వీరన్న. సో వేనం వీరన్నకి బిరుదు కూడా ఇస్తుంది వీళ్ళు, రావు బహదూర్ అని చెప్పేసి ఒక బిరుదు కూడా ఇస్తారు బ్రిటిష్ వాళ్ళు. కాబట్టి ఇలా ఆంధ్ర ప్రాంతంలో అల్లాడిపోతున్నటువంటి సో ప్రజల కోసం, కరువు కోసం ఒక ప్రాజెక్ట్ నిర్మిస్తారు. ధవళేశ్వరం ప్రాజెక్ట్ ఎక్కడ నిర్మించారంటే మన రాజమండ్రి. సో రాజమండ్రి ప్రాంతంలో ఉండే ధవళేశ్వరం ప్రాజెక్ట్ అనమాట. ధవళేశ్వరం ప్రాజెక్ట్ని నిర్మిస్తారు. నిర్మించి అక్కడి నుంచి గేట్స్ అవన్నీ పెట్టి వాటర్, సో వాటర్ ఇవన్నీ కూడా వదలడం, గోదావరి జిల్లాలకి పారేలాగా, అంటే పొలాలకి వెళ్ళేలాగా తయారు చేస్తారు. సో దీంతో గోదావరి జిల్లాలో మొత్తం కూడా మంచి పచ్చని సీమగా తయారవుతుంది అనమాట. దివిసీమ ఇటువంటి రీజన్స్ ఉంటాయి కదా, అవన్నీ చాలా పచ్చగా ఉంటాయి. మనకి ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉంటాయి చూడండి, అమలాపురం కావచ్చు, ఈ గోదావరి జిల్లాలో ఉండే అన్ని ప్రాంతాలు కూడా, సో ఇవన్నీ కూడా పచ్చగా మారడానికి ప్రధాన కారణం ఈ ఆనకట్ట అనమాట. గోదావరి రివర్ని మొత్తం కూడా ఈ రివర్ మొత్తం కూడా డైవర్ట్ చేస్తారు, వాటర్ మొత్తం కూడా అన్ని ప్రాంతాలకు వెళ్ళే విధంగా. కాబట్టి కరువుల మొత్తాన్ని కూడా ఆ ప్రజల నుంచి ఆ ప్రజలు ఈ సమస్యలు ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ధవళేశ్వరం ప్రాజెక్టు కావాలని చెప్పేసి ఇతను చెప్తాడు సర్ ఆర్థర్ కాటన్ చెప్పి ఆ మద్రాసు ప్రభుత్వాన్ని, అంటే ఇదంతా కూడా మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఉంది కదా, ఈ మద్రాస్ ప్రెసిడెన్సీ కింద ఉన్నటువంటి ఈ మొత్తం అందరినీ ఒప్పించి, అక్కడ ఉన్న అధికారుల మొత్తాన్ని ఒప్పించి ఈ ధవళేశ్వరం ప్రాజెక్ట్ అని నిర్మిస్తారు. సో అర్థమైంది కదా. కాబట్టి ధవళేశ్వరం ప్రాజెక్ట్ అనేది 1847 నుంచి 52 మధ్యలో నిర్మించారు. ఎవరు నిర్మించారంటే మెయిన్గా ఇక్కడ వచ్చేసి built by Sir Arthur Cotton నిర్మించాడు. ఆయన సహాయం తీసుకున్న వ్యక్తులు ఎవరంటే కెప్టెన్ ఓరు, వేనం వీరన్న. సో ఎక్కడ నిర్మించారంటే ఇది వచ్చేసి మనకి రాజమండ్రి. సో రాజమండ్రి ప్రాంతంలో ఈ ధవళేశ్వరం ప్రాజెక్ట్ అయితే నిర్మించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంతవరకు అర్థమైంది కదా క్లియర్గా. సో ఇంతవరకు మీకైతే అర్థమైంది కదా ఏ విధంగా నిర్మించారు ఏంటని చెప్పేసి మొత్తం అర్థమైందా. సో ఇలా దీని అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ చూద్దాం. సో కంపెనీ పాలనలో ఇంకా ఎలా ఉంది న్యూస్ పేపర్స్. సో అప్పట్లో కంపెనీ పాలనలో వార్తాపత్రికలు. సో ఎటువంటి వార్తాపత్రికలు మన వాళ్ళు రాశారు ఆంధ్ర వాళ్ళు. సో వార్తాపత్రికల గురించి చూద్దాం. సో మొట్టమొదటి వచ్చేసి 1833లో, సో 1833వ సంవత్సరంలో వచ్చింది Madras Chronicle. So Madras Chronicle.
మద్రాస్ క్రానికల్ అని చెప్పేసి దీన్ని తెలుగు, సో తమిళము తెలుగులో తీసుకొస్తారు మిక్స్డ్గా. సో తమిళం అంటే తెలుగు, అంటే ఇది ప్యూర్గా తెలుగు పేపర్ అని మనం చెప్పలేం. సో ప్యూర్గా తెలుగు పేపర్ అని చెప్పలేము అనమాట, తమిళం ఇలా తీసుకొస్తారు. కానీ మొట్టమొదటిసారి 1835వ సంవత్సరంలో సత్యదూత అనే పేపర్ వస్తుంది. సత్యదూత ఇది ప్యూర్ తెలుగులో వస్తుంది అనమాట. కాబట్టి సత్యదూత అనేది మొట్టమొదటి తెలుగు పేపర్ అనమాట. సో ఫస్ట్ తెలుగు పేపర్ ఏదంటే సో మొట్టమొదటి తెలుగు పత్రిక. సో మొట్టమొదటి తెలుగు పత్రిక ఏదంటే సత్యదూత అనమాట. సత్యదూత అనేది మొట్టమొదటి తెలుగు పత్రిక. దీన్ని ఎవరు తీసుకొచ్చారు? సత్యదూత అనే పత్రికని 1835లో తీసుకొస్తారు, ప్రింట్ చేస్తారు. దీన్ని ఎవరు తీసుకొస్తారంటే బళ్ళారి క్రైస్తవ సంఘం. సో బళ్ళారి ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘం వాళ్ళు. సో క్రైస్తవ సంఘం. సో బళ్ళారి ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘం వాళ్ళు దీన్ని ప్రింట్ చేస్తారు, సత్యదూత అనే పేపర్ని ప్రింట్ చేస్తారు. కాబట్టి మన మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోనే, ఆంధ్ర ప్రాంతంలోనే మొట్టమొదటి తెలుగు న్యూస్ పేపర్ ఏదంటే ఈ సత్యదూత అనమాట. సత్యదూత అనేది ఎవరు తీసుకొచ్చారంటే బళ్ళారి ప్రాంతానికి చెందినటువంటి క్రైస్తవ సంఘం వాళ్ళు, క్రిస్టియన్ మిషనరీస్ అనమాట. Society, Christian missionary society of Ballari వీళ్ళు తీసుకొస్తారు. మళ్ళీ 1838లో 1838 సంవత్సరంలో ఇక్కడ చూడండి వృత్తాంతిని పత్రిక బై సో మందిగల వెంకటరాయ శాస్త్రి. సో కాబట్టి నెక్స్ట్ వచ్చే పేపర్ వచ్చేసి వృత్తాంతిని పత్రిక. సో వృత్తాంతిని పత్రిక అనేదాన్ని ఎవరు తీసుకొచ్చారు? సో వృత్తాంతిని పత్రిక అనేదాన్ని ఎవరు తీసుకొచ్చారంటే మండిగల. సో మండిగల వెంకటరాయ శాస్త్రి. సో మండిగల వెంకటరాయ శాస్త్రి. సో మండిగల వెంకటరాయ శాస్త్రి తీసుకొచ్చిన పేపర్ వచ్చేసి వృత్తాంతిని పత్రిక. సో the crescent ఎవరు తీసుకొచ్చారు? The crescent వచ్చేసి గాజుల లక్ష్మీనరసు చెట్టి. సో గాజుల లక్ష్మీనరసు చెట్టి తీసుకొచ్చింది the crescent అనమాట. సత్యదూత ఎవరు తీసుకొచ్చారు? బళ్ళారి ప్రాంతానికి సంబంధించినటువంటి క్రైస్తవ సంఘం అనమాట. అలానే ఇది సో మద్రాసు క్రానికల్ వచ్చేసి తమిళ తెలుగులో మిక్స్డ్గా వస్తుంది, కానీ అది ప్యూర్గా తెలుగు పేపర్ అయితే కాదనమాట. కాబట్టి మొట్టమొదటి తెలుగు పేపరు, సో మొట్టమొదటిసారి ప్రింట్ చేసిన తెలుగు పేపర్ అంటే సత్యదూత. సత్యదూత తీసుకొస్తారు 1835లో. తర్వాత 1838లో వృత్తాంతిని పత్రిక ఎవరు తీసుకొచ్చారంటే మండిగల వెంకటరాయ శాస్త్రి. సో అలానే 1841లో, సో 1841లో తరంగిణి అని చెప్పేసి తీసుకొస్తారు, తరంగిణి. సో తరంగిణి అని చెప్పేసి ఒక న్యూస్ పేపర్ తీసుకొస్తారు. ఎవరంటే సయ్యద్. సో తరంగిణి న్యూస్ పేపర్ ఏంటంటే సయ్యద్ రహమతుల్లా, సయ్యద్ రహమతుల్లా సాహెబ్, సయ్యద్ రహమతుల్లా సాహెబ్ తీసుకొస్తాడు. సయ్యద్ రహమతుల్లా సాహెబ్ తీసుకొచ్చేదే ఈ తరంగిణి. అంటే మొట్టమొదటి ముస్లిం పేపర్ అనమాట. ఫస్ట్ ముస్లిం తీసుకొచ్చిన పేపరు. మన ఆంధ్ర ప్రాంతంలో ముస్లిమ్స్ తీసుకొచ్చిన మొట్టమొదటి పత్రిక వచ్చేసిందంటే తరంగిణి అనమాట, గుర్తుపెట్టుకోండి. ఈ తరంగిణి అనేదాన్ని ఎవరు తీసుకొచ్చారంటే సయ్యద్ రహమతుల్లా సాహెబ్. సయ్యద్ రహమతుల్లా సాహెబ్ అనే వ్యక్తి దీన్ని తీసుకొస్తాడు. సో దాని పేరేంటి? సయ్యద్ తరంగిణి అనే పేరు తీసుకొస్తాడు. మళ్ళీ 1862లో హితవాది అనే న్యూస్ పేపర్ వస్తుంది. హితవాది 1862వ సంవత్సరంలో, 1862వ సంవత్సరంలో హితవాది అనే పత్రిక వస్తుందన్నమాట. హితవాది అనే పత్రిక ఎవరు తీసుకొచ్చారంటే ఎడ్మండ్ షార్కీ.
ఎడ్మండ్ షార్కీ తీసుకొచ్చాడు. First Telugu journal printed in the Andhra. So ఇది మొదటి తెలుగు జర్నల్ అనమాట. మొదటి సో ఆంధ్రాలో ప్రింట్ చేసిన మొట్టమొదటి తెలుగు జర్నల్ అంటాం కదా ఆంధ్ర. సో ఆంధ్ర ప్రాంతంలో ప్రింట్ చేసిన మొట్టమొదటి తెలుగు జర్నల్ అనమాట, జర్నల్. సో ఏదంటే హితవాది. హితవాది అనేది ఎడ్మండ్ షార్కీ రాస్తాడు. ఎడ్మండ్ షార్కీ రాసినటువంటి హితవాది కాబట్టి ఇది కూడా నోట్ చేసుకోండి. సో హితవాది అనేది ఎడ్మండ్ షార్కీ రాసింది. ఎక్కడంటే ఆంధ్రాలో ప్రింట్ చేసిన మొట్టమొదటి తెలుగు జర్నల్ అనమాట. అర్థమైందా? కాబట్టి వార్తాపత్రికలు అనేవి అప్పట్లో చాలా కీలక పాత్ర పోషిస్తాయి అన్నమాట. వార్తాపత్రికలు అనేవి అప్పట్లోనే చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఇందులో ప్రధానంగా మనం చూసుకుంటే ప్రధానంగా ఒకటి ఫస్ట్ వచ్చేసి Madras Chronicle, Telugu Tamil mixed. So 1835లో వచ్చింది, ఇంపార్టెంట్. సత్యదూత. సత్యదూత అనేది తెలుగులో ఫస్ట్ తెలుగు న్యూస్ పేపర్ అనమాట. By Christian missionary society of Bellary, అంటే బళ్ళారి ఉంది కదా, సో బళ్ళారిలో ఉన్నటువంటి క్రిస్టియన్ మిషనరీస్ సో మొట్టమొదటిసారి దీన్నే తీసుకొస్తాయన్నమాట. అలానే మన తెలుగులో ఉన్న మొట్టమొదటి పత్రిక కూడా, సో తెలుగులో మొట్టమొదటి పత్రిక వచ్చేసి సత్యదూత, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి 1838లో, సో 1838లో వృత్తాంతిని పత్రికను తీసుకొస్తారు. ఎవరంటే మండిగల వెంకట్రాయ శాస్త్రి. సో మండిగల వెంకట్రాయ శాస్త్రి వృత్తాంతిని పత్రికని అప్పుడు తీసుకురావడం జరుగుతుంది. తర్వాత తరంగిణి అని చెప్పేసి సయ్యద్ రహమతుల్లా సాహెబ్ మొట్టమొదటి ముస్లిం పత్రిక, తెలుగులో ముస్లిమ్స్ తీసుకొచ్చిన మొట్టమొదటి పత్రిక వచ్చేసి తరంగిణి, సయ్యద్ రహమతుల్లా సాహెబ్ తీసుకొస్తాడు. మళ్ళీ హితవాది అని చెప్పేసి ఒక జర్నల్ అనమాట. సో మొట్టమొదటి Telugu journal printed in Andhra, the first Telugu journal printed in Andhra. So ఆంధ్రాలో ప్రింట్ అయిన మొట్టమొదటి తెలుగు జర్నల్ ఎవరు తీసుకొస్తారంటే ఎడ్మండ్ షార్కీ అనమాట. ఎడ్మండ్ షార్కీ అనే పర్సన్ దీని అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇలా వార్తాపత్రిక ప్రయాణం అనేది ఆంధ్ర హిస్టరీలో ఉంటుందన్నమాట, ఆంధ్ర హిస్టరీలో ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒక పర్సనాలిటీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. బెంజమిన్ షూల్జ్ అని చెప్పేసి ఒక పర్సన్ ఉంటాడు, బెంజమిన్ షూల్జ్ అని చెప్పేసి. కాబట్టి ఈ షూల్జ్ అనే పర్సన్ గురించి కొంత చూద్దాం. ఇతను తెలుగు లాంగ్వేజ్కి చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తాడు. షూల్జ్ అనమాట. షూల్జ్ అనే పర్సన్ గురించి చూద్దాం. ఈ షూల్జ్ అనే పర్సను, సో ఇతను ఒక వ్యక్తి అనమాట. ఇతను జర్మనీ వ్యక్తి, అనమాట. జర్మనీకి సంబంధించిన వ్యక్తి, చాలా కీలక పాత్ర పోషిస్తాడు. సో మన తెలుగు లాంగ్వేజ్కి first contribution to the Telugu language by Christian missionaries, అంటే క్రైస్తవ సంఘాలతో. సో క్రైస్తవ సంఘాలు, ఈయన క్రైస్తవ సంఘానికి సంబంధించినటువంటి ఒక పాస్టర్ అనమాట. క్రైస్తవ సంఘానికి సంబంధించిన మతాధికారుడు. క్రైస్తవ సంఘం ద్వారా మొట్టమొదటిసారి తెలుగు భాషకి, సో తెలుగు భాషకి సహకారం అందిస్తాడు. సో తెలుగు భాషకి సహకారం అందించినటువంటి మొట్టమొదటి పర్సన్ ఎవరంటే షూల్జ్ అనమాట. ఇతను ఒక జర్మనీ వ్యక్తి, క్రైస్తవ సంఘం ద్వారా, వీళ్ళు క్రిస్టియన్ మిషనరీస్ ద్వారా వస్తారు కదా భారతదేశానికి మతాధికారుడు. ఇలా వచ్చి తెలుగు భాషకి చాలా సహకారం అందిస్తాడు అనమాట. అలానే 1719లో చాలా ముందు వస్తాడు ఇతను. ఈ విజిటెడ్ the Cuddalore. Cuddalore అంటే పులికాట్ లెర్న్ తెలుగు గ్రామర్. ఇతని కంటే కడ్డలూరు, సో కడ్డలూరు అనే ప్రాంతం తమిళనాడు రీజన్ దగ్గర ఉన్నటువంటి సో కడ్డలూరు ప్రాంతము, అలానే పులికాటు, సో ఆంధ్ర ప్రాంతంలో ఉండే పులికాటు, ఈ రెండు ప్రాంతాలు విజిట్ చేస్తాడు పులికాటు.
ఈ రెండు ప్రాంతాల్లో తిరుగుతాడు. ఈ రెండు ప్రాంతాల్లో తిరిగి తెలుగు నేర్చుకుంటాడు. ఏది చాలా ఇంట్రెస్టింగ్గా తెలుగు వ్యాకరణం. సో తెలుగు వ్యాకరణం, సో తెలుగు భాషే కాకుండా తెలుగు వ్యాకరణం కూడా నేర్చుకుంటాడు. తెలుగు యొక్క వ్యాకరణం కూడా నేర్చుకొని, సో తెలుగు వ్యాకరణం నేర్చుకొని ఇతను తెలుగులో బుక్స్ రాయడం అవన్నీ కూడా చేస్తాడు అనమాట. తెలుగులో బుక్స్ ఏ రాస్తారు కదా, అటువంటి విధంగా ఆ విధంగా ఏ విధంగా అయితే బుక్స్ని రాయగలరో, తెలుగు బుక్స్ని ఏ విధంగా అనువాదం చేయగలరో, సో ట్రాన్స్లేట్ చేయగలిగేది తెలుగు బుక్స్ని వేరే భాషలోకి, వాళ్ళ భాషలోకి ట్రాన్స్లేట్ చేసే విధంగా ఇతనైతే చేస్తాడనమాట. తెలుగు గ్రామాన్ని నేర్చుకుంటాడు. సో ఇతను 1727లో జస్ట్ 6 years గ్యాప్లోనే, 6 సంవత్సరాల గ్యాప్లోనే ఇతను he translated Bible into Telugu. So బైబిల్ని తెలుగులో అనువదిస్తాడు. కాబట్టి బైబిల్ని తెలుగులో అనువదించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే షూల్జ్ అనమాట, బెంజమిన్ షూల్జ్. సో తెలుగులోకి బైబిల్ తెలుగులో అనువదించిన వ్యక్తి ఎవరంటే ఇతనే. కాబట్టి Bible was first book translated in Telugu. So తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన మొదటి పుస్తకం కూడా, సో తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన మొట్టమొదటి పుస్తకం వచ్చేసి ఏంటంటే బైబిల్. సో తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన మొట్టమొదటి పుస్తకం బైబిల్ అనమాట. సో ఇప్పటికి కూడా మనం చూడండి, బైబిల్ అనేది స్టిల్ టుడే ఇప్పటికి కూడా దాంట్లో కొన్ని వర్డ్స్ ఉంటాయి చూడండి, చూచెడు, రాయించెను, ఇట్లా ఉంటాయి, చూచెను అని ఉంటాయి కదా, అంటే అప్పట్లో తెలుగు అనమాట అది. సో అప్పట్లో ట్రాన్స్లేట్ చేస్తారు, ఆ తెలుగునే ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నారు అందులో. సో బైబిల్లో ఉంటుంది, ఇప్పుడు కూడా అటువంటి తెలుగులో ఉంటాయి. కాబట్టి ఇలా అనమాట. సో మొదటి పుస్తకం మొట్టమొదటిసారి ఎవరు తీసుకొచ్చారంటే సో ఇతనే షూల్జ్ అనే పర్సన్ తీసుకొచ్చాడు. సో తెలుగులో ట్రాన్స్లేట్ చేసింది, బైబిల్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి ఎవరంటే షూల్జ్ అనమాట. అయితే దాన్ని ప్రింట్ చేసింది ఇక్కడ కాదు, మన ఇండియాలో కాదు, జర్మనీ ప్రాంతంలో తీసుకెళ్ళి అక్కడ ప్రింట్ చేస్తాడు. మళ్ళీ ఇండియాకి వచ్చి కొన్ని బుక్స్ని మళ్ళీ ఇక్కడ ప్రింట్ చేస్తాడు. సో కాబట్టి ఈయన ప్రింట్ చేసింది మాత్రం ఇక్కడ కాదనమాట. అయితే ఓవరాల్గా ఏదైతేనేమి సో ఇతను ట్రాన్స్లేట్ చేస్తాడు, బైబిల్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసింది ఇతనే అనమాట. అలానే తెలుగు భాషలో ట్రాన్స్లేట్ చేయబడిన మొట్టమొదటి తెలుగు పుస్తకం కూడా, అంటే తెలుగు భాష నుంచి వేరే భాషకి ట్రాన్స్లేట్ చేసిన మొట్టమొదటి పుస్తకం కూడా ఏంటంటే బైబిల్ అనమాట. So Bible was the first book translate in Telugu, అంటే తెలుగు భాషలోకి, సో అంటే వేరే భాష నుంచి, అదర్ లాంగ్వేజ్ నుంచి, సో అదర్ లాంగ్వేజ్ నుంచి తెలుగు భాషలోకి ట్రాన్స్లేట్ చేసిన మొట్టమొదటి పుస్తకమే బైబిల్ అనమాట. అలానే 1805లో first and Christian missionary, so first Christian missionary London missionary society formed in the Jammalamadugu, Kadapa. So కడపలోని జమ్మలమడుగు అనే ప్రాంతంలో మొట్టమొదటి క్రిస్టియన్ మిషనరీ వస్తుంది. జమ్మలమడుగు తెలుసు కదా, కడప జిల్లాలో ఉంటుంది. సో కడపలో ఉన్నటువంటి జమ్మలమడుగు ప్రాంతంలో, ఫస్ట్ క్రిస్టియన్ మిషనరీ, మొట్టమొదటి క్రైస్తవ సంఘం ఏర్పాటు చేస్తారు. అదే ఏంటంటే లండన్ మిషనరీ సొసైటీ. సో దాన్ని ఏమంటారంటే London missionary Society, London missionary society అనేది తీసుకొస్తారు. ఈ లండన్ మిషనరీ సొసైటీ ఏంటంటే ఫస్ట్ అనమాట, మన ఆంధ్రలోనే మొట్టమొదటి క్రైస్తవ సంఘం, క్రైస్తవ మిషనరీ సంఘం అనమాట. దాన్ని ఎక్కడ ఏర్పాటు చేస్తారంటే కడప ప్రాంతంలోని జమ్మలమడుగు ప్రాంతంలో. సో కడపలోని జమ్మలమడుగు ప్రాంతంలో ఏర్పాటు చేస్తారు. సో అర్థమైందా? ఈ విధంగా షూల్జు సహకారం అందిస్తాడు వీటన్నిటికి కూడా. ఇలా వేరే భాష నుంచి తెలుగులోకి అనువదించిన మొట్టమొదటి పుస్తకం ఏంటంటే బైబిల్. అలానే బైబిల్ తెలుగులో ట్రాన్స్లేట్ చేసిందంటే షూల్జ్ అనమాట, బెంజమిన్ షూల్జు. సో ఇతను ఒక జర్మనీ మతాధికారుడు, జర్మనీ యొక్క మతాధికారుడు అనమాట. సో ఇట్లా ఇవన్నీ కూడా అర్థమైంది కదా. సో ఇతను ఎక్కడ నేర్చుకుంటాడు? కడ్డలూరు. సో కడ్డలూరు పులికాడు దగ్గర తెలుగు ప్రజలు మీట్ అయ్యి తెలుగు యొక్క గ్రామర్ నేర్చుకుంటాడు, తెలుగు యొక్క వ్యాకరణం నేర్చుకుంటాడు. తెలుగు వ్యాకరణం నేర్చుకోవడం కూడా ఇక్కడ జరుగుతుంది. సో అర్థమైందా? ఇది ఓవరాల్గా ఈ షూల్జ్ యొక్క ఇంపార్టెంట్, షూల్జ్కి సంబంధించినటువంటి సహకారం అనమాట తెలుగు లాంగ్వేజ్కి, తెలుగు భాషకి. సో ఇతను తెలుగు వ్యాకరణం, తెలుగు భాషకి ఇతను చేసినటువంటి సహకారం గురించి మనం చూస్తే ఒకటి బైబిల్ కావచ్చు, అలానే తెలుగు నేర్చుకొని కొన్ని బుక్స్ను ట్రాన్స్లేట్ చేయడం కానీ ఇటువంటివి జరుగుతాయి. అంటే అప్పట్లో క్రైస్తవ మిషనరీలు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వమే ఆ మిషనరీస్కి ఇచ్చిందనమాట, అధికారం ఇచ్చింది. మీరు మత వ్యాప్తి చేసుకోవచ్చు, మీరు స్థాపించే స్కూళ్ళు, కళాశాలలు అన్నింటిలో కూడా మత వ్యాప్తి చేసుకోవచ్చు అని చెప్పిందనమాట. సో అందుకే అప్పట్లో క్రైస్తవ మిషనరీలు చాలామందిని మార్చేస్తాయి, విపరీతంగా మారిపోతారు క్రైస్తవ మతంలోకి. మన కేరళ ఈ ప్రాంతంలో, చెన్నై ప్రాంతంలో అయితే ఆల్మోస్ట్ పరవరులు అని చెప్పేసి ఒక కమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళు ఎక్కువ చేపలు పడుతూ ఉంటారు అనమాట. 20,000 మంది పరవరుల్ని క్రైస్తవ మతంలోకి మారుస్తారు అట్ ఏ టైము. సో అందుకే మనం ఎక్కువగా తమిళనాడు, కేరళ ఈ ప్రాంతంలో చూడండి ఎక్కువ జాలర్లు, సో అంటే జాలర్లు మొత్తం కూడా క్రైస్తవ మతంలో ఎక్కువ ఉంటారు. అప్పట్లోనే మారిపోయారు అనమాట క్రైస్తవ మతం వైపు. సో అర్థమైందా? ఈ క్రిస్టియన్ మిషనరీస్ యొక్క ఇంపాక్ట్ అంతా కూడా వాటికి సంబంధించినటువంటి ఇంపాక్ట్గా మనం చెప్పుకోవచ్చు. సో ఇంతవరకు అర్థమైందా మీకు నీట్గా? మొత్తం ఈ translate Bible into Telugu, Bible was the first book అనమాట. వేరే భాష నుంచి తెలుగులో అనువదించబడిన మొట్టమొదటి పుస్తకమే ఈ బైబిల్. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి prominent persons during the company rule. So కంపెనీలో మొత్తం ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి ఎటువంటి ప్రముఖ వ్యక్తులు ఉన్నారు? చాలా ఇంపార్టెంట్ చాప్టర్ ఇది, చాలా ఇంపార్టెంట్ చాప్టర్. దీని గురించి చూద్దాం. ఇందులో ఉన్న పర్సనాలిటీస్ గురించి మొత్తం కూడా మనం క్లారిటీగా డిస్కస్ చేసుకుందాం. Thomas Munro, Sir Arthur Cotton, CP Brown, Colonel Mackenzie, Benjamin Schultz, ఇందా చెప్పుకున్నాం కదా బెంజమిన్ షూల్జు, తర్వాత బిషప్ కాల్డ్వెల్డ్, జేఏ బోయిల్ అనమాట. అంటే మన ఆంధ్ర ప్రాంతాన్ని, సో ఆంధ్ర ప్రాంతం అనేది, సో ఈ ఆంధ్ర ప్రాంతం అనేది కంపెనీ రూల్ కింద ఉన్నప్పుడు, so East India Company rule కింద ఉన్నప్పుడు కొంతమంది పర్సనాలిటీస్ ఉంటారు అన్నమాట, కొంతమంది పర్సన్స్ అనేవాళ్ళు. ఈ పర్సన్స్ ఇక్కడ మనం చెప్పుకోబోయే పర్సన్స్ అనేవాళ్ళు ఆంధ్ర యొక్క అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తారు. అంటే ఆంధ్ర ప్రాంతంలో ప్రముఖ వ్యక్తులు అనమాట. సో ఆంధ్ర ప్రాంతంలో ప్రముఖ వ్యక్తులు, సో వాళ్ళు ఎవరున్నారో చూద్దాం. సో ఫస్ట్ పర్సన్ వచ్చేసి థామస్ మన్రో. థామస్ మన్రో 1761 నుంచి 1821 వరకు ఉంటారు ఈయన, తర్వాత చనిపోతారు ఈ టైంలో. సో మనం ఈయన సంబంధించి చూద్దాం. ఫస్ట్ మొట్టమొదటి వ్యక్తి వచ్చేసి Thomas Munro. Thomas Munro. Next person Sir Arthur Cotton. Sir Arthur Cotton, Thomas Munro, Sir Arthur Cotton. Next CP Brown. CP అంటే Charles Philip Brown.
Charles Philip Brown. Next Colonel Mackenzie. So ఇతను పురావస్తు శాఖకి సంబంధించి అనమాట. కల్నల్ మెకంజీ మన అమరావతి స్తూపాన్ని కూడా ఇతనే తీసుకెళ్ళిపోతాడు. సో ఇక్కడి నుంచి లండన్ మ్యూజియానికి. Next Benjamin Schulze. So Benjamin Schulze తర్వాత బిషప్ కాల్డ్వెల్డ్. సో చివరిగా వచ్చేసి జేఏ బోయల్. సో ఇతనికి జానపద గేయాలంటే చాలా ఇష్టం అనమాట తెలుగు ఇవి. సో అర్థమైందా? వీళ్ళంతా కూడా ప్రముఖ వ్యక్తులు. So prominent persons during the company rule అనమాట. Prominent persons during the company rule అంటే ఆంధ్ర ప్రాంతాన్ని కంపెనీ పరిపాలిస్తున్న కాలంలో, అంటే కంపెనీ పాలన ఆంధ్ర ప్రాంతంలో ఉన్నప్పుడు ఎటువంటి ప్రముఖ వ్యక్తులు ఎవరున్నారు ఆంధ్ర ప్రాంతానికి అసోసియేటెడ్గా, the persons associated with the Andhra region. So ఎవరున్నారంటే మొట్టమొదటి పర్సన్ వచ్చేసి Thomas Munro, Sir Arthur Cotton, Charles Philip Brown, Colonel Mackenzie, Benjamin Schulze, Bishop Caldwell, J A Boyle అనమాట. సో ఇంతవరకు మీకు అర్థమైంది కదా? సో ఇంతవరకు మొత్తం అర్థమైంది కదా? సో కాబట్టి ఎవరంటే Thomas Munro, Sir Arthur Cotton, Charles Philip Brown, Colonel Mackenzie, Benjamin Schulze, Bishop Caldwell, J A Boyle. So వీళ్ళు ఆంధ్ర అభివృద్ధిలో, సో ఆంధ్ర అభివృద్ధే కాకుండా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పాలన అనేది చాలా ఉధృతంగా చేస్తారు. సో మనకి థామస్ మన్రో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో థామస్ మన్రో గురించి మనం ఏం చెప్పుకున్నాము? సో దత్త మండలానికి కలెక్టర్గా వచ్చాడు, అవునా కాదా? సో దత్త మండలాలు అంటే సీడెడ్ డిస్ట్రిక్ట్స్ అనమాట. సీడెడ్ డిస్ట్రిక్ట్స్, డిస్ట్రిక్ట్స్ అంటే ఏంటి? Rayalaseema region. So Rayalaseema region యొక్క కలెక్టర్గా థామస్ మన్రో వస్తాడు. సో థామస్ మన్రో వచ్చినప్పుడే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వీళ్ళందరూ చంపేస్తారు. పాలేగారులు ఉన్నారు కదా, పాలేగారులు మొత్తాన్ని అణచివేస్తాడు థామస్ మన్రో. ఇతను కలెక్టర్గా ఉండి మద్రాసు నుంచి సైన్యాన్ని పిలిపించి రాయలసీమ రీజియన్లో ఉండే పాలేగారులు మొత్తాన్ని కూడా అణచివేస్తాడు. ఎవరంటే థామస్ మన్రో. ఇతను కలెక్టర్గా పనిచేస్తాడు. ఇతనే అనమాట అక్కడ జమీందారీ వ్యవస్థ కాకుండా రైతువారీ వ్యవస్థని పరిచయం చేసేది ఎవరంటే థామస్ మన్రో. థామస్ మన్రోనే రైతువారీ వ్యవస్థను కూడా రాయలసీమ రీజియన్లో తీసుకొస్తాడు. సో అర్థమైందా? ఇలా థామస్ మన్రో ఒక చిన్న స్థాయి నుంచి ఈయన ఎక్కడంటే లండన్లో ఒక చిన్న సోల్జర్గా ప్రయాణం మొదలై, ఎవరిది? థామస్ మన్రో. ఈయన గురించి నేను ప్రత్యేకంగా చెబుతాను. ఒక సైనికుడిగా మొదలయ్యి తర్వాత గవర్నర్ స్థాయికి వస్తాడు, అధికారి అవుతాడు, ఆఫీసర్ అవుతాడు. సో ఆఫీసర్ నుంచి గవర్నర్ అవుతాడు, కలెక్టర్ అవుతాడు, కలెక్టర్ నుంచి గవర్నర్, సో గవర్నర్ నుంచి గవర్నర్ ఉన్నటువంటి స్థాయిలో జ్యుడిషియల్ కమిషన్ హెడ్గా ఉండి చనిపోతాడు. సో ఇక్కడ మన ఆంధ్ర ప్రాంతంలోనే ఆ కలరా అతనికి చిన్న జబ్బు వచ్చి మసూచి లాంటిది కలరా జబ్బు వచ్చి చనిపోతాడు అనమాట. ఎవరు? ఇక్కడ థామస్ మన్రో మన ఆంధ్ర ప్రాంతంలో చనిపోతాడు. చాలా ఫేమస్ అనమాట మన్రో, థామస్ మన్రో. అప్పట్లో తెలుగు మాట్లాడే బ్రిటిష్ అధికారుల్లో ఈయన ప్రధానమైన వ్యక్తి. తెలుగు నేర్చుకున్న ఒకే ఒక కలెక్టర్ ఎవరంటే థామస్ మన్రో అనమాట. తర్వాత sir Arthur Cotton, Dhavaleswaram project ఇందా మనం చెప్పుకున్నాం కదా. సో ఆంధ్ర ప్రాంతంలో కరువులు ఇట్లాంటివి వచ్చి ఎక్కువ అల్లాడిపోతున్న క్రమంలో సో అల్లాడిపోతూ ఉంటుంది. ఇటువంటి తరుణంలో ఆయన ఇక్కడ ధవళేశ్వరం ప్రాజెక్టును నిర్మిస్తారు. సో అవసరము ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ప్రాజెక్టు కట్టాలి, లేకుంటే కరువుతో ప్రజలు అల్లాడిపోతారని చెప్పేసి సో ఇలా మన వేనం వీరన్న, భారతీయుడైనటువంటి వేనం వీరన్న కెప్టెన్ ఓర్, బ్రిటిష్ అధికారి కెప్టెన్ ఓర్ సహాయంతో ఈ ధవళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తాడు, అవునా కాదా? సో తర్వాత మనం చూసుకుంటే చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనమాట.
సో ఇతను బ్రిటిష్ అధికారి, ఇతను కూడా తెలుగు నేర్చుకుంటాడు. తెలుగు నేర్చుకుని తెలుగు ఇంగ్లీష్ డిక్షనరీ తయారు చేస్తాడు. తెలుగు నుంచి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్ నుంచి తెలుగుకి డిక్షనరీ కూడా తయారు చేయడం అనేది జరుగుతుంది ఆ రోజుల్లో. తర్వాత కల్నల్ మెకంజీ పురావస్తు శాఖకు సంబంధించిన వ్యక్తి అనమాట. ఎన్నో త్రవ్వకాలు జరుపుతాడు, శాసనాలు గ్రంథాలు బయటకు తీసి మొత్తం ఆంధ్ర ప్రజల యొక్క చరిత్ర మొత్తం బయటకు తీస్తాడు. అమరావతి స్తూపాన్ని తవ్విస్తాడు. అమరావతి ఒరిజినల్ స్తూపం అనేది లండన్ తీసుకెళ్ళిపోతాడు. ఆడ అమరావతి యొక్క స్తూపం అనేది, ఒరిజినల్ స్తూపం అనేది ఎక్కడ ఉందంటే లండన్ మ్యూజియంలో ఉంది. తర్వాత మనకి బెంజమిన్ షూల్జు ఆల్రెడీ చెప్పాడు కదా, ఇతను మతాధికారుడు, క్రైస్తవ మతాధికారుడు, తెలుగు భాష యొక్క ట్రాన్స్లేటరు అండ్ బుక్ ట్రాన్స్లేట్ చేయడం ఇవన్నీ చేస్తాడు. తెలుగు భాషకి వ్యాకరణం కావచ్చు తర్జుమా చేయడం జరుగుతుంది. బిషప్ కాల్డ్వెల్డ్, జేఏ బోయల్, సో వీళ్ళంతా జానపద నృత్యాలు ఎలా ఉన్నాయి, సో ఇటువంటివన్నీ కూడా వీళ్ళు చాలా గ్రోత్ తీసుకొస్తారనమాట. అంటే ఆంధ్ర ప్రాంతంలో ఉండే జానపద గేయాల్ని అభివృద్ధి చేయడము ఇటువంటి ప్రధానంగా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అర్థమైందా? కాబట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ కాలంలో ప్రధానమైన వ్యక్తులు ఎవరంటే Thomas Munro, Sir Arthur Cotton, CP Brown, Colonel Mackenzie, Benjamin Schulze, Bishop Caldwell, J A Boyle. So ఇది ఓవరాల్గా వీళ్ళకి సంబంధించిందనమాట. సో అర్థమైందా? ఇలా ఎటువంటి ప్రముఖ వ్యక్తులు అయితే ఆ రోజుల్లో ఉంటారు. సో రిమైనింగ్ తర్వాత నెక్స్ట్ క్లాస్లో మనం ఏం చేద్దామంటే ఈ పర్సనాలిటీస్లో ఒక్కో పర్సన్ తీసుకొని, సో థామస్ మన్రో గురించి, సర్ ఆర్థర్ కాటన్ గురించి, సిపి బ్రౌన్ గురించి, కల్నల్ మెకంజీ, బెంజమిన్ షూల్జ్ కావచ్చు, బిషప్ కాల్డ్వెల్డ్, జేఏ బోయల్ గురించి ప్రతి ఒక్క అంశం కూడా క్లారిటీగా చూద్దాం. వీళ్ళు ఆంధ్ర ప్రాంతంలో ఎటువంటి విషయాలు జరిగాయి, వీళ్ళ టైంలో వీళ్ళు ఎటువంటి సహకారం అందించారు ఆంధ్ర ప్రజలకి అనేది మనం నెక్స్ట్ క్లాస్లో క్లారిటీగా డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? సో ఆల్రెడీ మనం షూల్జ్ గురించి చెప్పుకున్నాము, రిమైనింగ్ పర్సనాలిటీస్ గురించి చూద్దాం ఏమున్నాయి. ఓకేనా? Thank you so much.